హాయ్ హలో బ్రదర్, నమస్తే, అస్సలాము అలైకుం. ఈ వీడియోలో ముఖ్యంగా కువైట్లో ఉన్నటువంటి బంగారం యొక్క ధరలు, అదేవిధంగా దినార్ యొక్క ప్రైస్ ఎంత ఉందో చూద్దాం. ముందుగా కువైట్లో ఉన్నటువంటి బంగారం యొక్క ధర కనుక చూసుకున్నట్లయితే కనుక బిస్కెట్ ఒక గ్రాము 24 క్యారెట్ కనుక తీసుకోవాలి అనుకున్నట్లయితే కనుక 33 దినార్ల 7 ఫిల్స్ అయితే పడుతూ ఉంది. అదే కనుక మీరు 10 గ్రాములు తీసుకోవాలి అనుకున్నట్లయితే కనుక 330 దినార్లు అయితే పడుతూ ఉంది. అదే 22 క్యారెట్ యొక్క ఒక గ్రాము కనుక తీసుకోవాలి అనుకున్నట్లయితే కనుక 30 దినార్ల 36 ఫిల్స్ అయితే పడుతూ ఉంది. అదే కనుక మీరు 10 గ్రాములు కనుక తీసుకోవాలి అనుకున్నట్లయితే కనుక 303 దినార్లు అయితే ఉంది 22 క్యారెట్ ఒక తులం. అదే కనుక మీరు 21 క్యారెట్ కనుక తీసుకోవాలి అనుకున్నట్లయితే కనుక ఒక గ్రాము 28 దినార్ల 94 ఫిల్స్ అయితే పడుతూ ఉంది. అదే మీరు 10 గ్రాములు తీసుకోవాలి అనుకున్నట్లయితే కనుక 289 దినార్లు అయితే పడుతూ ఉంది. ఇక 18 క్యారెట్ యొక్క ఒక గ్రాము కనుక చూసుకున్నట్లయితే కనుక 24 దినార్ల 80 పైసలు అయితే పడుతూ ఉంది. 10 గ్రాములు కనుక తీసుకోవాలి అనుకున్నట్లయితే కనుక 248 దినార్లు అయితే పడుతూ ఉంది. నిన్నటితో పోల్చుకుంటే కనుక మళ్ళీ కూడా ఈరోజు గోల్డ్ యొక్క ప్రైస్ అయితే పెరగడం అయితే జరిగింది. ఇక దినార్ యొక్క రేటు కూడా చూద్దాం. ఒక దినార్కు వచ్చేసి 280 రూపాయలు అయితే పడుతూ ఉంది. 10,000 రూపాయలు కన్నా మీరు పంపించాలి అనుకున్నట్లయితే కనుక 35 దినార్ల 700 ఫిల్స్ అయితే పడుతూ ఉంది. ఇక 20,000 రూపాయలకి 71 దినార్లు, 30,000 రూపాయలకి 107 దినార్లు చెల్లించవలసి అయితే ఉంటుంది. 40,000 రూపాయలకి 143 దినార్లు చెల్లించవలసి అయితే ఉంటుంది. 50,000 రూపాయలకి 178 దినార్లు, 60,000 రూపాయలకి 214 దినార్లు, 70,000 రూపాయలకి 250 దినార్లు చెల్లించవలసి అయితే ఉంటుంది. 80,000 రూపాయలకి 285 దినార్లు చెల్లించవలసి అయితే ఉంటుంది. 90,000 రూపాయలు పంపించాలి అనుకున్నట్లయితే కనుక 321 దినార్లు చెల్లించవలసి అయితే ఉంటుంది. ఇక ఫుల్ అండ్ ఫైనల్గా 1,00,000 రూపాయలు కనుక మీరు ఇండియాకి కనుక పంపించాలి అనుకున్నట్లయితే కనుక 357 దినార్లు పంపించవలసి అయితే ఉంటుంది బ్రో.